ఈరోజు మల్లాపూర్ మండలంలోని ముత్యంపేట గ్రామంలో వ్యవసాయ శాఖ జన వికాస స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో రైతులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి లావణ్య మాట్లాడుతూ, ప్రకృతి వ్యవసాయంలో రసాయన ఎరువులు వాడకుండా ప్రకృతి సిద్ధంగా లభ్యమయ్యే ఎరువులను వాడుతూ చేసే వ్యవసాయం వలన వ్యాయామాలు తక్కువగా వ్యయాలు తక్కువ అవుతాయి, మట్టి ఆరోగ్యం మెరుగుపడుతుంది మెరుగవుతుంది, పంటల నాణ్యత మరియు రుచి పెరుగుతుంది, రైతుల ఆదాయం పెరుగుతుంది, పర్యావరణానికి అనుకూలమని తెలిపారు. జన వికాస programme coordinator Manisha National Mission and Natural Farming Scheme ద్వారా వచ్చు వి- సబ్సిడీలను రైతులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ తక్కల నరేష్ రెడ్డి, రైతులు రాజేశ్వర్ రెడ్డి, మహే మహేష్, రాజేష్, శ్రీనివాస్, వేణుగోపాల్, భూమారెడ్డి, రాములు, తిరుపతి, రాజలింగం తదితరులు పాల్గొన్నారు.